పార్టీ ఫిరాయింపులపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలన్న సుప్రీంకోర్టు తీర్పును రాష్ట్ర బీజేపీ స్వాగతించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై మూడు నెలల్లో స్పీకర్ చర్యలు తీసుకోవాలంది. అత్యున్నత న్యాయస్థానం ఈ తీర్పుపై మరింత స్పష్టతనిస్తే బాగుండేదని ఢిల్లీలో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అభిప్రాయపడగా, ఫిరాయింపుల చట్టాన్ని కొన్ని పార్టీలు దుర్వినియోగం చేస్తున్నాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మండిపడ్డారు. అప్పుడు బీఆర్ఎస్ చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ కొనసాగిస్తోందని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుపై శ్వేతపత్రం ఇచ్చాకే ప్రజల్లోకి వెళ్లాలని డిమాండ్ చేశారు.
ఫిరాయింపుల కేసులో స్పీకర్కు మూడు నెలల సుప్రీంకోర్టు ఇవ్వటం అనేది కూడా మంచి పరిణామం. స్పీకరు తప్పకుండా మూడు నెలల లోపల నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ యాంటీ డిఫెక్షన్ లాలో మార్పులు తీసుకొచ్చి టెన్త్ షెడ్యూల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చిన విషయాన్ని అందరూ కూడా ఆ రోజు హర్షించారు. కానీ ఈ ఫిరాయింపుదారుల చట్టం అనేది ఈరోజు దాన్ని దుర్వినియోగం చేసుకొని చాలా మంది పార్టీలు ఈ రకమైనటువంటి ఒక పనులు చేస్తున్నారు. తెలంగాణలో ముఖ్యంగా అటు బీఆర్ఎస్ ఆ పాపం చేసింది, ఇటు కాంగ్రెస్ ఆ పాపం చేస్తా ఉంది. కాబట్టి ఈ యొక్క జడ్జిమెంట్ ఏది ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ దాన్ని స్వాగతిస్తా ఉంది.
సుప్రీంకోర్టుని చెప్పినట్టు మూడు నెలల వ్యవధి లోపల తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారని, ప్రజల పక్షాన నిలబడతారని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము ఆశిస్తా ఉన్నాం. నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ ఏం చేయాలనేటువంటి విషయం లోపల కూడా సుప్రీంకోర్టు ఇంకొంత క్లారిటీ ఇచ్చింటే బాగుండేదని చెప్పి తెలియజేస్తూ, నాలుగు విభిన్నమైనటువంటి పాత్రల్ని పోషిస్తున్నటువంటి నాలుగు యూనిట్స్ మధ్యలో జరిగేటువంటి ఒక సంఘర్షణగా దీన్ని చూడాల్సి వస్తుందేమో అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి అటు స్పీకర్ గారు ఇటు కోర్టులు రెండు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.